హలో అండి, welcome to our channel RK Creations. ఈరోజు మనం మచిలీపట్నంలోని చిలకలపూడిలో గల పాండురంగస్వామి ఆలయ విశేషాల గురించి తెలుసుకుందాము. శ్రీ మహావిష్ణువు అంశతో శ్రీ పాండురంగస్వామిగా దేశం మొత్తం మీద రెండు చోట్ల స్వయంగా వెలిశాడని పౌరాణికులు చెబుతారు. మహారాష్ట్రలోని చంద్రభాగా నదీ తీరాన పండరీపురంలోనూ, మచిలీపట్నంలోని చిలకలపూడిలోనూ స్వయంగా వెలిశారు. రోల్డ్ గోల్డ్ ఆభరణాల తయారీ కేంద్రంగా కూడా పేరుపడ్డ చిలకలపూడి క్షేత్రాన్ని చేరుకున్న భక్తులకు విశాలమైన ప్రవేశ ద్వారం ఎప్పుడూ తెరిచే ఉంటుందండి. దేవాలయ చరిత్ర విషయానికి వస్తే పండరీపురంలో టేకి నరసింహం అనే భక్తుడు నిత్యం ఆ పాండురంగస్వామిని సేవిస్తూ ఉండేవాడు. ఇతడు తన గురువైన మహీపతి మహారాజు వద్ద తారక మంత్రం, విఠల మంత్రం జపిస్తూ ఉండేవాడు. గురువుగారి ఆశీర్వచనంతో భక్త నరసింహం తన మనసులోని కోరిక అయిన ఆలయ నిర్మాణంను తలపెట్టారు. శంకుస్థాపన కోసం పండరీపురంలోని చంద్రభాగా నదిలోని కొన్ని గులకరాలను ఉపయోగించి సంకల్పించారు. నరసింహం గారు పడవలోకి అక్కడికి వెళ్లి కొన్ని రాళ్లు, నీరు, ఇసుక సేకరించి తిరిగి వచ్చారు. ఆ ఇసుకలో ఒక చిన్న గుండురాయి దొరికింది. వాటన్నింటినీ పాండురంగస్వామి ముందు ఉంచి నరసింహం గారు, గురువుగారు ప్రార్థనా తన్మయత్వంలో ఉండగా ఆ పాండురంగస్వామి నుండి ఒక జ్యోతి వచ్చి ఆ గుండ్రని రాయిలోకి ప్రవేశించిందట. ఆ రోజు కలలో స్వామివారు కనిపించి కీరపండరీ క్షేత్రంలో శ్రీ శుక్లనామ సంవత్సరం కార్తీక శుద్ధ ఏకాదశి అనగా బుధవారం పగలు తన మూర్తి సాక్షాత్కరించగలదని పలికారు. నరసింహం గారు సంతోషంగా తిరిగి వచ్చి ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించారు. ఇది 13/11/1929లో జరిగింది. పాండురంగ విగ్రహం తప్ప ఆలయ నిర్మాణం అంతా పూర్తయింది. స్వామి సాక్షాత్కార వార్త అందరికీ తెలిసి అందరూ తిలకించాలని ప్రజలందరూ తండోపతండాలుగా వచ్చారు. అప్పటి బ్రిటిష్ అధికారులు నమ్మక గర్భగుడికి తాళం వేశారు. నరసింహం గారికి ఆందోళన అధికమై ఆంజనేయ స్వామికి పూజలు నిర్వహించగా ఆంజనేయుడు ఆయనకు అభయమిచ్చాడట. ఆ రోజు 10:30 అయ్యింది. దేవాలయానికి వేసిన తాళం తీసి తలుపులు తీయడానికి ఎంత ప్రయత్నించినా తాళం రాలేదు. భక్త నరసింహం గారు అనేక ప్రార్థనలు చేయగా తలుపు తెరవబడి దివ్య తేజస్సుల మధ్య పాండురంగస్వామి విగ్రహం సాక్షాత్కరించింది. భక్తులకు కన్నుల పండుగ గావించే శ్రీ కృష్ణమూర్తి అవతారమే పాండురంగ అవతారం. స్థానక భంగిమలో రెండు చేతులను నడుంపై ఉంచి చిద్విలాసుడై దర్శనమిచ్చే సౌందర్యమూర్తియే ఆ స్వామి. స్వర్ణ చేపలను కర్ణాభరణాలుగా సకల భూషణాది అలంకారాలతో అర్లించే ఆర్తత్రాణ పరాయణుడైన విఠలుడే ఆ స్వామి. దూరదూరాల నుండి వచ్చిన భక్తులు నేరుగా స్వామివారి పాదాలను తాకి శిరస్సు పాదాలపై ఉంచి మొక్కుకునే అవకాశం ఇచ్చిన స్వామి పాండురంగస్వామి. పాండురంగణ్ణి దర్శించుకున్న భక్తులు పరవశించిపోతారు. ఆలయ విశాల ప్రాంగణంలో కోనేరు దగ్గర ఉన్న 350 ఏళ్ల నాటి అశ్వత్థ వృక్షాన్ని దర్శించి దాని నీడనే కొలువై ఉన్న సిద్ధేశ్వర స్వామికి పూజలు నిర్వహిస్తారు భక్తులు. భారతదేశం అంతటిలో ఉన్న మహిమాన్వితమైన 7 రావి చెట్లలో ఇది ఒకటని, దాని కింద భూమిలో ఒక మహర్షి 350 సంవత్సరాల నుండి తపస్సు చేస్తున్నాడని భక్తుల నమ్మకం. ఆ వృక్షం చుట్టూ ప్రదక్షిణలు చేసి దీపారాధన చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. పండరీపురంలో ఆవిర్భవించిన పాండురంగడే నరసింహం అనే భక్తుని భక్తికి మెచ్చి చిలకలపూడిలోని కీర్ పండరీపురంలో వెలిశాడని ఇక్కడ ప్రముఖులు చెబుతారు. కీర్ అనగా మరాఠీ భాషలో చిలకలు అని, ఒకనాడు చిలకలు నిలయంగా ఉన్న చిలకలపూడిని కీర్ పండరీపురం అనేవారని వినవచ్చు.
పాండురంగస్వామి గుడి చుట్టూ మొత్తం 108 ఉపాలయాలు ఉంటాయి. షిరిడి సాయిబాబా, భక్త తుకారాం, మీరాబాయి మొదలైన వారి మందిరాలు కూడా ఇక్కడ ఉంటాయి. చిలకలపూడి పాండురంగస్వామి గుడిలో ఎన్నో చూడదగిన విశేషాలు ఉన్నాయి. ప్రధాన ఆలయం 5 భాగాలుగా ఉంటుంది. స్వామివారికి ఎదురుగా క్షేత్రపాలకుడిగా కొలువై ఉన్న ఆంజనేయ స్వామి మందిరం, తరువాత యాగశాల, ముఖమండపం మొదలైనవి ఎన్నో కనపడతాయి. ఆలయం లోపలికి వెళ్ళిన తర్వాత వీడియో తీయడం నిషేధించడం జరిగిందండి. చూసే కొద్దీ చూడాలి అనిపించేలా తన్మయత్వం చెందడం ఈ పాండురంగ స్వామి యొక్క విశిష్టత. ఆలయ నిర్మాత అయిన టేకి నరసింహం గారి విగ్రహం, ఆయన విశ్రాంతి మందిరం అన్నీ ఇక్కడ దర్శించవచ్చు. ఆలయం లోపలి భాగాన ఈ సువర్ణ కూర్మాన్ని దర్శించవచ్చు. చిలకలపూడిలో ఉన్న పాండురంగస్వామి దర్శనం సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువును దర్శించిన దానితో సమానం. మనం ఆ ఫలం పొందడానికి స్వామివారిని మనసారా దర్శిద్దాము. టేకి నరసింహం గారు దీక్షతోనే స్వయంభూగా పాండురంగస్వామి ఇచ్చట వెలిశారు. ఆలయం లోపలి భాగాన గల వెంకటేశ్వర స్వామి చిత్రపటం భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ప్రధాన ఆలయానికి కుడివైపు అభయాంజనేయ స్వామి, ఎడమవైపు ప్రాంగణంలో రాధా రుక్మిణి సత్యభామ సమేత అష్టలక్ష్మి మందిరం ఉంటుంది. ఇంకా శివాలయము, ఆంజనేయ విగ్రహం, పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి, సహస్రలింగాల మంటపాలు పరమ వైభవంగా ఉంటాయి. ఈ సహస్రలింగ మంటపంలో సహస్రలింగాలను దర్శించవచ్చు. అపర తుకారాంగా పోల్చదగిన భక్తాగ్రేశ్వరుడు నరసింహం గారు నిర్మించిన ఆలయమే పాండురంగస్వామి ఆలయం. ఆ స్వామి యొక్క కృపా కటాక్షాలు మన అందరి మీద ప్రసరించాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. ఇలాంటి మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.